Hi friends, welcome to WISE Pallavi YouTube kitchen channel కండి. ఈరోజు మనము ఒక రసం చూపిస్తున్నాను, కోకోనట్ రసం. అది ఎలా చేయాలి ఏమి అని మీకు చెప్తాను. చాలా బాగుంటుందండి. నార్మల్గా అయితే పప్పు రసం అలా తినింటారు కదా, ఇలా ఒక్క మాట ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కావాల్సింది చింతపండు తీసుకోవాలి, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఒక 2-3 ఎండుమిరపకాయలు మీ కారానికి తగుగా వేసుకోండి. నేనైతే ఇప్పుడు 4 మెంబర్స్కి సరిపోయేలాగా చేస్తున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పసుపు, జీలకర్ర, ఆవాలు, నూనె, బెల్లము, పచ్చి కొబ్బరి. మెయిన్ మనకి పచ్చి కొబ్బరి ఇంపార్టెంట్ అండి. రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి అంటే, ఇలా ఒక దీంట్లో నీళ్ళు వేసుకొని అందులో చింతపండు వేసేసేయండి. అలాగే ఎండుమిరపకాయలను వేసేసేయండి. ఇప్పుడు ఒక 15 నిమిషాలు బాగా ఉడకనిస్తాము. ఆ చింతపండు నీళ్ళు, ఆ మిరపకాయలు మొత్తం నీళ్ళల్లో బాగా మెత్తగా అయిపోవాలండి. అంతవరకు మగ్గించాలి బాగా, ఒక 10 మినిట్స్ వరకు. చూడండి, ఒక 15-20 నిమిషాల దాకా ఇచ్చేసుకోవాలండి. ఇప్పుడు ఆఫ్ చేసేస్తాము, చల్లారనిస్తాము. బాగా చల్లారాలన్నమాట వాటర్ అంతా. చింతపండు నీళ్ళు చల్లారే లోపల మనము ఈ పచ్చి కొబ్బరి తీసుకున్నాం కదా, ఒక్క మిక్సీ జార్ తీసుకొని అందులో కాస్త నున్నగా రుబ్బుకొని వస్తాం. నీళ్ళు ఏమి వేయకూడదండి, అలాగే రుబ్బాలి. ఇలా చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని వస్తే చాలు. ఇప్పుడు మనం చింతపండు నీళ్ళు చల్లారిందేమో చూస్తాము. ఇలా చల్లారక బాగా పిసుక్కోవాలండి. ఇలా బాగా నీట్గా పిసుక్కోవాలి. మొత్తం ఇలా నీట్గా పిసుక్కొని ఈ పిప్ అంతా తీసేసి వాటర్ సపరేట్గా తీసుకుంటామండి. స్ట్రైనర్తో కావాలన్నా చేసుకోండి, నేనైతే చేత్తోనే చేసేస్తున్నాను. ఇప్పుడు ఇలా చూడండి, ఒక్క మాట తీసుకున్నా, ఇంకొక మాట కాస్తంత నీళ్ళేసి ఇంకొక మాట సాను తీసుకుంటాము. బాగా ఇచ్చేసేసి వాటర్ అంతా తీసుకుంటాము. ఈ పిప్ప అవసరం లేదండి. ఇక్కడ చూడండి, మనం తీసుకున్నాం కదా, ఇందులోకి ఆల్రెడీ మనము కొబ్బరి మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి వేసుకుంటాము. కొబ్బరి రసం కాబట్టి కాస్త కొబ్బరి ఎక్కువే పడుతుందండి. కొబ్బరి వేసుకున్నాం కదా, అలాగే రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను నేను ఇప్పుడు. అలాగే పసుపు వేసుకుంటాము ఒక అర స్పూన్ దాకా. బాగా కలిపేసి ఉప్పు కారము ఇప్పుడు చూసి దీంట్లో ఏదైనా ఇంకాస్త పులుపు ఎక్కువైతే ఒక రవ్వ వాటర్ వేసుకునేది, లేక కారం తక్కువైతే కారం వేసుకునేది వేసుకోవచ్చండి. అలాగే ఇందులోకి బెల్లం సాన వేస్తున్నానండి. బెల్లం అనేది స్కిప్ చేయకండి, అది వేస్తేనే టేస్ట్ ఉంటుంది. కోకోనట్ రసం కాబట్టి.
ఒక బాణలి పెట్టుకొని ఆయిల్ వేసి ఒక 2 స్పూన్ల దాకా రసానికి సరిపోయేలాగా ఆవాలు, కాస్త ఆవాలు చిట్టపట్లాడుతానే జీలకర్ర, అలాగే ఇంగువ అండి కాస్తంత, అది మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఒక ఎండుమిరపకాయ, కాస్తంత కరివేపాకు. ఇప్పుడు మనం ఆల్రెడీ అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ రసం పోసేసి కాస్త తరలినిస్తామండి ఒక 2 నిమిషాలు. చూడండి, బాగా ఉడుకుతుంది కదా. ఈ స్టేజ్లో మనము కొత్తిమీర వేసుకుంటాము. వేసేసి ఆఫ్ చేసేస్తామండి. మన కొబ్బరి రసం రెడీ అండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అని రాసేది మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్? వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని, ఇప్పుడు వర్షాకాలం కదా, ఇలా తింటే సూపర్గా ఉంటుంది. చూడండి, నేను వేడి వేడి అన్నం పెట్టుకున్నా, కాస్తంత నెయ్యి వేసుకుంటున్నాను నేను. మీ ఇష్టం అండి, నాకైతే నెయ్యి అంటే చాలా ఇష్టం. ఫస్ట్ ముద్ద నెయ్యి వేసుకొని ఏదో ఒక పొడి వేసుకొని తింటాను. ఈరోజు మీకోసమని రసం వేసుకుంటున్నానండి, మన కొబ్బరి రసం. చూడండి ఫ్రెండ్స్, వేడిగా ఉంది, అన్నము వేడిగా ఉంది, రసము వేడిగా ఉంది. ఎందుకంటే క్లైమేట్ అలా ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ముద్ద మీకే, తర్వాత నేను తింటాను. ఎలా ఉంది అని ఒక్కసారి ఇంట్లో టేస్ట్ చేసి చూసి తర్వాత నాకు చెప్పండి ఫ్రెండ్స్.